అలాగే టీడీపీ నాయకులకి, అలాగే బీజేపీ నాయకులకి, జనసేన నాయకులకి, ప్రతి ఒక్కరి కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు. వేదిక మీద ఉన్నటువంటి మల్లన్న గారికి, మా రామకృష్ణారెడ్డి గారికి, ఏపీఓ గారికి, గంగాధర్ గారికి, ఎస్ఐ గారికి, అలాగే బాలన్న గారికి, జనసేన బీజేపీ నాయకులకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే మహిళామణులకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు స్త్రీశక్తి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే పథకం అంటే ఈ కార్యక్రమం ద్వారా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్క మహిళామణులకి ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు స్త్రీలని ఆర్థికంగా అభివృద్ధి చేయాలి, వాళ్ళే మన యొక్క ఇంట్లో ఏదైనా కార్యక్రమం జరిగినా పొదుపుగా వాడుకొని మన యొక్క ఆర్థికంగా బలపడడానికి వాళ్ళే ఒక వాళ్ళు మనకి ఆదర్శం. ఎందుకంటే స్త్రీలు ఏదైనా కానీ ఒక వస్తువుని కొనాలన్నా ఆచితూచి కొని మిగిల్చు డబ్బును మిగిల్చుకొని ఏదైనా వేరే వస్తువులకి వాడుకునే విధంగా వాళ్ళ యొక్క ముందు చూపు ఉంటుంది. అలాంటిదే మన నారా చంద్రబాబు నాయుడు గారు స్త్రీలని ఆర్థికంగా ఎదిగే విధంగా, అలాగే రాజకీయంగా, సామాజికంగా వీళ్ళని అభివృద్ధి పరిస్తే సమాజం బాగుపడుతుందని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో గొప్ప మనస్సుతో వారిని ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే ఈరోజు చూస్తే స్త్రీశక్తి కార్యక్రమం అంటే ఈ యొక్క బస్సు పథకం, ఈ బస్సు పథకం ద్వారా వారికి ఎక్కడైనా రాష్ట్రంలో తిరగడానికి ప్రయాణించవచ్చు, కానీ వారి దాన్ని ఖచ్చితంగా సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. నారా చంద్రబాబు నాయుడు గారు మీ యొక్క ప్రతిదీ అంటే మహిళలని వాళ్ళ వారికి భద్రత కూడా కల్పించాలా. ఆయన ఆయన హయాంలో ఎప్పుడైనా కానీ స్త్రీలను చాలా గౌరవంగా చూసే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే మన రాష్ట్రంలో తల్లికి వందనం అనే కార్యక్రమం ద్వారా చాలామందికి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా డబ్బులు పడడం జరిగింది. గత ప్రభుత్వంలో అయితే అంత ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి చివరికి ఒక్కరికి కూడా ఒక్కరికి ఇచ్చాడు ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళ ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి ఎంత తేడా ఉందో మీరే గమనించుకోవచ్చు. అలాగే గ్యాస్ సిలిండర్లు ప్రతి ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన వాళ్ళు కూడా ఈ పథకాన్ని కూడా ఉపయోగించుకోవాలని తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంకా ఎన్నో ఎన్నో మంచి సంక్షేమ పథకాలను కూడా ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంది నారా చంద్రబాబు నాయుడు గారు. మన యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలంటే మన పిల్లలకి భావితరాల భవిష్యత్తు నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు. గత గత ప్రభుత్వం వచ్చి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఐదు సంవత్సరాలు ఎక్కడా తలాతోకలేని విధంగా చేసి ఈ రాష్ట్రానికి ఒక దిశ దిశానిర్దేశం చేయకుండా అమరావతిని నాశనం చేయడం జరిగింది. కానీ ఈసారి నారా చంద్రబాబు నాయుడు గారే బాగా చేస్తున్నారు అని విశ్వసించి దాదాపుగా నూట అరవై నాలుగు సీట్లను గెలిపించడం జరిగింది. అంటే మన యొక్క ప్రజలు కూడా మెచ్యూర్ మైండ్ తోటే ఈసారి గెలిపిస్తే నారా చంద్రబాబు నాయుడు గెలిపించాలని చెప్పేసి గెలిపించినందుకు వారికి కూడా ప్రతిఫలంగా సూపర్ సిక్స్ పథకాలని, అంటే మా మేనిఫెస్టోలో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్కీమ్ని ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంది. అంటే సూపర్ సిక్స్ పథకాలలో ఉన్నటువంటి తల్లికి వందనం అయితేనేమి, అన్నదాత సుఖీభవ అయితేనేమి, ఎన్టీఆర్ పెన్షన్లు గతంలో అయితే మూడు వేల పెన్షన్లు మూడు వేల నుంచి వెయ్యి రూపాయలకి ఒకేసారి నాలుగు వేలు పెంచడం జరిగింది. వాళ్ళ హయాంలో వెయ్యి రూపాయలు పెంచుతామని చెప్పేసి నాలుగు ఐదు సంవత్సరాలకు గాను వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ఒకే ఒక్క నెలలోనే వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. అంటే ఆయనకి ఆయన యొక్క ద కార్యదక్షతకి, ఆయన ఉన్నతికి ఇలా మనం ఎన్నో చెప్పుకుంటూ పోతే నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలని ఇంప్లిమెంటేషన్ చేయడంలో దాదాపు ఇప్పటికే వచ్చిన సంవత్సరం లోపలనే దాదాపు నైంటీ పర్సెంట్ పూర్తి చేయడం జరుగుతుంది. కానీ గత ప్రభుత్వం మాట తిప్పం మాట మాట మార్చ మాట మార్చే మాటలు కాకుండా ఈ మాది చేతల ప్రభుత్వం అని నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేయడం జరిగింది. కాబట్టి మన యొక్క మహిళా మనులు ఖచ్చితంగా మీరు ఏదైనా కానీ స్కీమ్స్ చాలా ఉంటాయి. మీకు కూడా ఈ ఏపీఎం గారిని వాళ్ళని అడిగినా మీకు తెలి ఇప్పుడు ఇందాక కూడా తెలియజేశారు కాబట్టి మీరు ఖచ్చితంగా వాటిని ఉపయోగించుకోవాలని తెలియజేసుకుంటున్నాను. అలాగే కోడుమూరు నియోజకవర్గంలో మన యొక్క హెడ్ క్వార్టర్లో తాగునీటికి చాలా ఇక్కట్లుగా ఉన్నాయి. దాన్ని నేను అసెంబ్లీలో కూడా ప్రస్తావించడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వచ్చినా కానీ నేను మీ మీ కోడుమూరు ఇష్యూని ఆ లెటర్ పట్టుకొని తిరుగుతూనే ఉంటుంటా. ఎప్పుడు వచ్చినా ఆయనకి లెటర్ సబ్మిషన్ చేస్తా. మొన్న నన్ను వన్ టు వన్ పిలిచినప్పుడు కూడా, సార్ కో మా కోడుమూరు నియోజకవర్గంలో కోడుమూరు టౌన్కి ఖచ్చితంగా వాటర్ ఇప్పించండి సార్, వాటర్ ఇప్పిస్తే మీరు దేవుడు అవుతారు సార్ అని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే నేను విష్ణువర్ధన్ రెడ్డి గారు ఇద్దరం పోయినప్పుడు కూడా ఇదే విషయం చెప్పడం జరుగుతుంది. దాదాపు ఇప్పటికి పదిసార్లు చెప్పింటాం నేను ఆయన విష్ణువర్ధన్ రెడ్డి గారు. అంటే ఖచ్చితంగా ఈ ఇక్కడ వాటర్ ఇస్తే చాలా ప్రతి ఒక్కరు మేము నేను కూడా తిరగడం జరిగింది కాబట్టి ఎక్కడ చూసినా ఇంటి ఇంటి దగ్గర డ్రమ్ములు పెట్టుకొని పాపం వాళ్ళని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఇంటి దగ్గర డ్రమ్ములు పెట్టుకుని వచ్చిన వాటర్ని దాదాపు వారానికి ఏమో ఒకసారి వస్తుంటాయి. ఇదే విషయం కూడా ప్రస్తావించడం జరిగింది చంద్రబాబు సార్ దగ్గర. మీరు మీకు ఏదైనా ఈసారి ఖచ్చితంగా దాన్ని పరిష్కరించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి పదే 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 విన్నవించుకుంటున్నాము. అది ఒక్కటికైనా క్లియర్ అయితే మీకు కూడా బాగుంటుంది, అలాగే చెప్పినందుకు మాకు బాగుంటుందని తెలియజేస్తుంది నాకు విష్ణువర్ధన్ రెడ్డి గారికి. అలాగే విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా అభి అభివృద్ధిలో ఎక్కడ కూడా కుంటుపడకూడదని చెప్పేసి ఏదైనా రోడ్లు కానీ కాలువలు కానీ ఎక్కడైనా ఉన్నాయంటే ఇద్దరం కలిసి ఆయన దగ్గరికి వెళ్ళి, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి వాటి ఫండ్ తీసుకొచ్చుకొని ఈ యొక్క డెవలప్మెంట్ కార్యక్రమాలను కూడా చేపట్టడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఉన్నత విలువలు గల వ్యక్తి కాబట్టి ఆయన మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించి, అదే సంక్షేమం అభివృద్ధి అనేది రెండు రెండు కళ లాంటిది కాబట్టి మన రాష్ట్రాన్ని భారతదేశంలోనే అగ్రపథంలో నడిపించాలని చెప్పేసి పోలవరాన్ని, అలాగే అమరావతిని, ఇక ఎకనామిక్ జోన్స్ అంటే ఇలాంటి ఆర్థిక కారిడార్లని చాలా వాటిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే మన యొక్క ఈ రాష్ట్రానికి ఒక నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రం బాగుంటుందని నేను కూడా తెలియజేస్తున్నాను. మీరు కూడా అలాగే విశ్వసించి ఆయనని మదిలో పెట్టుకొని ఖచ్చితంగా ఈసారి మళ్ళీ మళ్ళీ ఆయననే గెలవాలని కోరుకోవాలా. ఎందుకంటే ఒక ఐదు సంవత్సరాలు ఇస్తేనే ఈ రాష్ట్రాన్ని మద్యం, ఇసుక, హ్యూమన్ ట్రాఫికింగ్ అంటే ఇలా ఎంతో ఎంత అరాచకాలు, అత్యాచారాలు, దోపిడీలతోటే వాళ్ళు ఐదు సంవత్సరాలు ఈ యొక్క రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడం జరిగింది. కానీ మన ప్రభుత్వం వచ్చాక ఎక్కడ కూడా అలాంటి అల్లర్లు కానీ, దోపిడీలు కానీ, దౌర్జన్యాలు కానీ లేకుండా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం వాచ్ చేస్తూనే ఉంటాడు. ఎవరైనా చిన్న తప్పు చేసిన ఎమ్మెల్యేలు పిలిపించి మందలిస్తుంటాడు. అంటే ఎంత అంటే వారిని ప్రతి ఒక్కరు ప్రశాంతంగా వారి ఎవరి యొక్క జీవన విధానాలని వారు బ్రతకాలని చెప్పేసి ఆయన యొక్క ఆకాంక్ష. కాబట్టి మన